హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి కొత్త రకం పూలు వచ్చినాయండి మన మిద్దె తోట మీదకి. చూసారా ఎంత బాగున్నాయో? ఇదిగోండి, పెద్ద సామంతి పువ్వులాగా ఉన్నాయి. ఏం పూలు అనుకుంటున్నారు? దాలియా. దాలియా మన మిద్దె తోటలో ఫస్ట్ పూయడం అండి ఇవి. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగా పూసినాయో చూడండి. 2 పూలు వచ్చినాయి. ఇంకా మొగ్గ ఉందండి. ఇది ఎలా ఉందంటే మొగ్గ మన టమాటా కాయలు ఉంటాయి చూడండి, అలా ఉంటున్నాయండి. అలాగా పెద్దవి ఇలా విచ్చుకుంటున్నాయి. ఇదే ఫస్ట్ అండి వేయడం కూడా మన మిద్దె తోటలో. దాలియా ఇంతవరకు వేయలేదు. ఇది ఎలా వేసానంటే ఇదిగోండి, ఇక్కడ నారు పోసానండి. దీంట్లో ఫ్లవర్స్ మధ్యన ఉంటాయి కదా, అవి నారు పోసి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను విత్తనాలు. ఆ విత్తనాలు నారు పోస్తే ఇగోండి 2 మొక్కలు, మా పెద్ద పాపకి 2 మొక్కలు ఇచ్చాను. ఇగోండి ఈ 2 మొక్కలు కూడా ఈ పెద్ద కుండీలో వేయాలి, రీపాటింగ్ చేయాలి. ఇంత మొక్కలు అవ్వాక మనం వేరే డబ్బాలో, పెయింటింగ్ డబ్బాలో కానీ గ్రో బ్యాగ్లో కానీ వేసుకుంటే ఇలాగా పెద్ద మొక్కలు అవి పూలు పూస్తాయండి. నేను ఇలా నారు పోసి వేసిందే ఈ మొక్క కూడా. ఇంత ఈజీగా పెంచుకోవచ్చండి దాలియా. నాకు ఈ ఫ్లవర్స్ చూస్తేనే చాలా బాగుంది. చూసారు ఎంత పెద్ద ఫ్లవరు. ఇదిగోండి, ఇలా పూయడానికి కూడా మనం బలమైన ఫుడ్ ఇవ్వాలి. లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తాను కదా, దానివల్ల ఇంత బాగా పూస్తున్నాయండి. ఇవి కూడా రీపాటింగ్ చేయాలి తర్వాత. ఇప్పుడండి మన మెంతుకూర మనం విత్తనాలు వేసేటప్పుడు, మెంతులు వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, అది ఇంత బాగా చూసారా ఎంత బాగా వచ్చిందో. పప్పులో వేసుకుంటాకే హార్వెస్ట్ చేస్తున్నానండి ఆకుకూర, మెంతాకు. ఇది మొక్క పలంగా తీసేస్తానండి. తీసేసి మళ్ళీ మనం మెంతులు చల్లుకుంటే 3 రోజులకి మొక్కలు వచ్చేస్తున్నాయండి. చాలా త్వరగా వస్తున్నాయి. కొత్తిమీర లేటు కానీ మెంతు మాత్రం మన 4 రోజులకే మొలకలు వచ్చేసి మనకి ఆకు రెడీ అవుతుంది. చూసారా ఎంత బాగుందో. మొత్తం పీకేస్తున్నానండి, మొదల్లో వేర్ల వరకు పీకేసుకొని మనం ఆకులాకులు కోసుకొని పప్పులో వేసుకుంటే చాలా టేస్ట్ అండి, చాలా మంచిది కూడాను. ఈ ఆకుకూర వారానికి 2 సార్లు తింటే చాలా మంచిదండి. ఆకుకూరల్లో ఇది కూడా పొన్నగంటి కూరలాగే అన్నీ పోషకాలు ఉంటాయి దీంట్లో. మొత్తం పీకేస్తున్నాను, చూసారా ఎంత బాగుందో. మనం ఇంత సైజు మొక్కలు అవాక పీకేసుకోవాలండి. పీకేసుకొని ఆకాకు కోసుకొని పప్పులో వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మెంతాకు మాత్రం చాలా రుచి అండి, కానీ చాలా మంచిది ఆరోగ్యానికి.
మొత్తం పీకేస్తున్నాను చూడండి. మనం ఆకాకు కోసుకున్న ఆకు త్వరగా రాదండి, వస్తుంది కానీ ఇలా పడిపోద్ది. ఇది మనం ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకొని మళ్ళీ వేసుకుంటామే, మళ్ళీ మెంతులు వేస్తే మళ్ళీ వచ్చేస్తుంది ఫ్రెష్గా. సరిపోద్దండి. ఆల్రెడీ సగం పీకేసి మా పాప పప్పులో వేసుకుంది, ఇంకా సగం నేను తీస్తున్నాను. చాలా వచ్చిందండి. ఈ కుండి 50 రూపాయల టబ్బు నిండా వచ్చింది ఆకు, మొలిసింది. వేసింది వేసిందంటూ మొలిసిందండి. మెంతులన్నీను బాగా వచ్చింది, అస్సలు పడిపోలేదండి. ఇంకా ముందుగానే హార్వెస్ట్ చెయ్యాలి ఇది, ఇంకా బాగా ఎదిగిపోయింది. ఇంకా మనకి ఆకుకూరలు ఎక్కువ ఉండడం వల్ల అవి వేసాను మొన్న పప్పులో. ఇదండి చల్లని బచ్చలు వేసాను, పొనగంటి కూర వేసాను. ఇంక ఇది ఎలా ఉండిపోయింది. ఇది ఇప్పుడు రేపు పప్పులో వేసుకోవచ్చని హార్వెస్ట్ చేస్తున్నాను. మొత్తం తీసేసి మళ్ళీ మెంతులు వేసేటప్పుడు వీడియో పెడతానండి. మనం ఇంత ఈజీగా మెంతికూర పెంచుకోవచ్చండి మెంతి తోట మీద. ఇదిగోండి చూసారా ఎంత ఆకు వచ్చిందో, సరిపోతుందండి మన పప్పులోకి. ఇదిగోండి మళ్ళీ మట్టి కొంచెం ఎరువేసి మళ్ళీ మనం మెంతులు వేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది. 3 రోజులు 4 రోజులకే మొలకలు వచ్చేస్తున్నాయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది మెంతాకు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.